Hi friends, welcome to Gardelish, deep love towards nature and food.
ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే gutti beerakaya curry నార్మల్ బీరకాయలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్ మరియు రోటీలోకి చాలా బాగుంటుంది. నేను 2 months back ఇలా ఎగ్షెల్ పాటింగ్ టెక్నిక్తో వేసుకున్న బీరపాదుకి చూడండి ఎంత బాగా బీరకాయలు వచ్చాయో. వీటితో డిఫరెంట్ recipes చూపిస్తాను. బీరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి ఐ విజన్కి చాలా మంచిది. Body weight and metabolism maintain చేస్తుంది. బ్లడ్లో టాక్సిక్ వేస్ట్ రిమూవ్ చేసి ప్యూర్ చేస్తుంది. బాడీ హీట్ తగ్గించడంతో పాటు ఇమ్యూనిటీ కూడా బూస్ట్ చేస్తుంది. బీరకాయలో vitamin C, iron, magnesium, riboflavin, zinc ఉంటాయి. Beerakaya rich in minerals and powerful antioxidants. ఇవి హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు gutti beerakaya curry చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీరకాయలు 500 గ్రామ్స్, ఉల్లిపాయ 250 గ్రామ్స్, పచ్చిమిర్చి, లవంగాలు 3, దాల్చిన చెక్క హాఫ్ ఇంచ్, అల్లం 1 ఇంచ్, వెల్లుల్లిపాయ, గసగసాలు 1 టేబుల్ స్పూన్, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ 100 ml, కొత్తిమీర. ముందుగా బీరకాయ ఇలా కొద్దిగా తొక్క చెక్కుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి ఇలా సగం వరకు మాత్రం కట్ చేయడం వల్ల కర్రీలో ముక్కలు ముక్కలుగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు 1 ఇంచ్ అల్లం, ఒక వెల్లుల్లిపాయ, 3 లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ గసగసాలు మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. తరువాత 250 గ్రామ్స్ ఉల్లిపాయ మరియు ఇలా పెద్ద సైజు 2 పచ్చిమిర్చి కూడా తీసుకుని మిక్సీలో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ మరియు తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. కారం మనం వేసుకున్న పచ్చిమిర్చి బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయలన్నిటినీ ఇలా స్టఫ్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 100 ml oil వేసుకుని ఇలా స్టఫ్ చేసిన బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయలను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని బాగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ ఇలా బాగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మరియు బీరకాయ ముక్కలు ఎక్కువ కలపకుండా కుక్ చేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి జాగ్రత్తగా కలుపుకుని మరో 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ కర్రీలో వాటర్ సెపరేట్గా వాడము. బీరకాయ నుండి రిలీజ్ అయిన వాటర్తోనే కుక్ అవుతుంది.
ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే, నార్మల్ బీరకాయతో గుత్తు beerakaya curry రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలానే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.